అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అప్పుడు చాలా బాగుంటుంది కదా. అదే మన కాన్సెప్ట్ కూడాను. చక్కగా ఏంటంటే ఈరోజు వీడియో ఏంటంటే పక్కనంటి కూల్ డ్రింక్ బాటిల్ కనిపిస్తుంది, తాగడానికి నేను రెడీగా పెట్టుకున్నాను అనుకుంటున్నారు కదా. కాదండి, అసలు ఎప్పుడు కూడా కూల్ డ్రింక్స్ తాగను. ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అన్నీ కూడా నాకు పడవు, అసలు తాగకూడదు, తినకూడదు కూడా, అయితే అందరికీ తెలిసిన విషయం అది. అయితే ఎందుకు ఈ బాటిల్ తెచ్చాను గార్డెన్లోకి అంటారా? మనం ఎప్పుడైనా చుట్టాలు ఫంక్షన్స్ అలాంటప్పుడు మరి తప్పదు కదా, ఒకసారి తీసుకొస్తుంటాము, అది వాడతాము, లేకపోతే లేదు. ఒక్కోసారి ఏంటంటే నేనైతే మాత్రం ఏదో ఎమర్జెన్సీలో తప్ప వాడనండి. మా దగ్గర ఉన్న ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ చేసి ఇచ్చేయడము, 4 మల్బరీ ఉంటే జ్యూస్ చేసి ఇచ్చేయడము, ఓ నిమ్మకాయ ఉంటే కోసుకెళ్ళి నిమ్మకాయ నీళ్ళు, లేకపోతే కొంచెం మజ్జిగో, లేదా కొంచెం టీ పెట్టి ఇచ్చేయడమో చేస్తుంటాను. ఇన్ కేస్ ఇంకా ఆ సమయం లేదు అన్నప్పుడు ఎప్పుడైనా అవసరం అయ్యేదని తెప్పిస్తాను అనమాట బయట నుంచి. అయితే ఇదేంటంటే దీని అవసరం పడలేదు, తెప్పించడానికి దీని అవసరం పడలేదు. లాస్ట్కి ఏమైంది అనుకుంటున్నారు, ఇది లోపల ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయింది తెల్లగాను. అంటే మనకి పాల మీద మేగడ వచ్చేస్తుంది కదా మరిగిన తర్వాత, మరిగిన పాల మీద అలా మేగడలా వచ్చింది. ఆ బాబాయ్ ఇంక ఇది చాలా రోజులు అయింది, ఇంక ఇది పాడయ్యింది, ఇది నేను చెయ్యాలా అనే ఉద్దేశంలో మన ఇంట్లో అవన్నీ పాడైనవన్నీ మొక్కలకే కదండి వేస్తాము. మొక్కలకి అసలు ఇది వెయ్యొచ్చా వేయకూడదా ఏంటి అనేసి అంటే వాటర్లో డైల్యూట్ చేసేయడం వల్ల ఏం పర్లేదండి. ఎందుకంటే ఇందులో అన్ని రకాలు ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. జ్యూస్ అంటారు ఇది, నిజంగా జ్యూస్ అసలు ఏం కెమికల్స్ యాడ్ చేస్తారో మనకైతే తెలియదు కదా. అందుకే నేను ఏం చేస్తున్నానంటే దీన్ని అనవసరంగా ఎంత పెద్ద బాటిల్ పారేయడం ఇష్టం లేక మొక్కలకి ఇస్తున్నాను. మొక్కలకి ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఏది ఇవ్వకూడదు కదా, అది ఏ విధంగా ఇవ్వాలి ఏంటి అనేసి అనేది నేనైతే మాత్రం ఇప్పుడు చెప్పబోతున్నాను. దీన్ని డైరెక్ట్గా ఇవ్వకుండా వాటర్లో డైల్యూట్ చేస్తాను. వాటర్లో డైల్యూట్ చేసి కూడా ఇది ఇవ్వనండి. దీని ఎఫెక్ట్ మన మొక్కలకు పడకుండా ఇంకా దానికి ఇంకా ఏం కలుపుతాను ఏం చేస్తాను అనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కూల్ డ్రింక్ నేను ఏం చేస్తున్నానంటే మిగిలిపోయిన కూల్ డ్రింక్స్ ఏమి కూడా మనం వేస్ట్ చేయకుండా, ఇది సీల్ కూడా తీయలేదండి, ఇప్పుడే తీస్తున్నాను సీలు. సీల్ కూడా తీయకముందు ఇది మరి ఎప్పుడు ఎక్స్పైరీ ఇంకా ఉంది, ఇంకా ఒక నెల రోజులు ఉంది. ఆ డేట్ చూసే నేను తీసుకున్నాను, కానీ ఎందుకు ఇలా అయింది, కానీ మనం వాడడం మంచిది కాదనిపించింది. ఇదిగోండి ఇక్కడ డ్రమ్లో నీళ్ళు పట్టుకున్నాను. ఈ డ్రమ్లో నీళ్ళు పట్టుకొని చక్కగాను దీనిలో కలుపుతున్నాను అనమాట నేను. ఇది 50-60 లీటర్లు పట్టుద్దండి వాటరు, అందులో ఈ 2 లీటర్ల బాటిల్ వేస్తున్నాను. ఈ రేషియోలో ఇవ్వడం వల్ల పర్వాలేదండి. ఇది ఒక్కటే కాకుండా ఇంకా దీని రిజల్ట్ ఎలాగుంటుంది ఏంటి ఇదంతా కాకుండా, ఇది ఒక్కటే అంటే మరి ఏమొద్దో ఏంటో, దీనిలో పంచదార అన్ని సిరప్లు అన్నీ వేస్తారు కదా. అందుకనేసి ఏం చేస్తున్నానంటే మనం ఎప్పుడు ఏ లిక్విడ్ ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా నేను కంపల్సరీగా ఓడబ్ల్యూసీ యాడ్ చేయమంటాను కదా. మొన్న కూడా మన మొక్కలకి మంచి వర్మి వాష్ అనేసి అది మనకి కంపోస్ట్ బిన్లో వచ్చిన లిక్విడ్కి ఇది యాడ్ చేసి ఇచ్చాను. రిజల్ట్ చాలా బాగుందండి. అలాగే తర్వాత గోకృపామృతం ఒకసారి ఇచ్చాను. ఇప్పుడైతే మాత్రం నేను ఇది మొక్కలకి ఇది ఇస్తున్నాను అనమాట.
ఎప్పుడు నేను ఇక్కడ డ్రమ్ రెడీ చేసి ఉంచుకుంటాను కదా, ఇదిగోండి OWDC waste decomposer, original OWDC అంటే ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్. ఎప్పుడు నాకు ఇలా డ్రమ్ముకి అయితే రెడీగా ఉంటుందండి. కొద్ది కొద్దిగా వాడుతూ అలాగా అయిపోతుంది. ఇంకొక 10 లీటర్లు ఉన్నప్పుడు ఏం చేస్తానంటే మళ్ళీ కొత్తగా తయారు చేసుకుంటాను. నొరగొస్తుంది చూస్తారు, అందులో బ్యాక్టీరియా ఎంత బాగా డెవలప్ అవుతూ ఉందో. ఇది నొరగొస్తుంది. ఇప్పుడు ఇది వాడేసి లాస్ట్ 10 లీటర్లు ఉన్నప్పుడు మళ్ళీ నేను 200 లీటర్లకు మళ్ళీ రెడీ చేసేసుకుంటాను. ఏది ఇచ్చినా కూడా మనం చక్కగా ఏ లిక్విడ్ ఇచ్చినా, ఏ కడుగు నీళ్ళు ఇచ్చినా, రైస్ వాటర్ ఇచ్చినా, ఏది ఇచ్చినా కూడా మంచిగా దీన్ని యాడ్ చేసి ఇచ్చుకుంటే ఇంకా ఉత్తమ ఫలితాలు ఉంటుంది అన్నమాట. రిజల్ట్ ఇంకా బాగుంటుంది. ఓన్లీ ఇది ఒకటే ఇవ్వకుండా ఇవ్వక్కర్ లేకుండా ఏది ఇచ్చినా కూడా దీనిలో కొంచెం ఇలా కలిపేసి ఇస్తూ ఉంటాను. ఇది ఒక 2 లీటర్లదండి, ఇప్పుడు ఇందులో కలుపుతున్నాను. అడుక్కొచ్చేసింది, మళ్ళీ రెడీ చేసుకోవాలి నేను. ఇదిగోండి, అంటే మొత్తం ఇది 6 లీటర్లు వాటరింగ్ సరిపోద్ది. ట్యాప్ కట్టేసి వస్తాను. నేనైతే ట్యాప్ కనెక్షన్ అయితే ఇక్కడే పెట్టుకున్నామండి. ట్యాంక్ కనెక్షన్ ఒకటి, డైరెక్ట్గా మోటార్ కనెక్షన్ ఒకటి. మోటార్ కనెక్షన్ ఎందుకంటే వాటరింగ్ ఇవ్వడానికి, ట్యాప్ కనెక్షన్ ఎందుకంటే ఇలాగ ఏదైనా లిక్విడ్స్ కలుపుకోవడానికి ఇబ్బంది లేకుండా అనమాట. అందుకు 2 కలెక్షన్స్ పెట్టుకున్నాను నేను. అందుకు హ్యాపీగా మన పని అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఎన్ని అయిందండి? ఒక 2 లీటర్లు కూల్ డ్రింక్, 2 లీటర్లు OWDC ఇచ్చాం కదా, మరొకటి వేస్తాను. అడుగునుంది, అందడం లేదు. సరే 2 సార్లు వేద్దాం. ఇది OWDC liquid. మొత్తం 8 లీటర్లు వేసానండి. దగ్గర 10 లీటర్ల వరకు వేయచ్చు, 60 లీటర్ల వాటర్ కాబట్టి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మొత్తం కలిపేసి మొక్కలకి చక్కగా కొద్ది కొద్దిగా వాటరింగ్ ఇచ్చేయడమే. సింపుల్ అండి. కూల్ డ్రింక్ 2 లీటర్ల డబ్బా పాడైపోయింది పాడైపోయింది అని బాధపడకుండా, అలాగే డైరెక్ట్గా దాన్ని కూడా కాకుండా OWDC కూడా మనం ఇచ్చినట్టు అయిపోతుంది, ఈ డ్రింక్ని కూడా మనం యూజ్ చేసినట్టు అయిపోతుంది. కాబట్టి మీ ఇంట్లో ఏది మిగిలినా కూడా ఇలాగా ఒక చక్క OWDC కలిపేసి ఇచ్చేయవచ్చు. అలాగే ఇవ్వాలి అంటే మనకు రెడీగా ఉండాలి ఎప్పుడు OWDC, ఏ రోజు ఏం మిగిలితే అది వేసేయడానికి రెడీగా ఉండాలంటే ఒక 200 లీటర్ల డ్రమ్ కొనేసుకొని ఇలా చేసి ఉంచుకుంటూ అలా వాడుకుంటూ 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 అడుక్కొచ్చిన తర్వాత మళ్ళీ 2 కేజీలు బెల్లం వేసి 200 లీటర్లు నీళ్ళు పట్టేసి కలిపేసి ఉంచేస్తే మళ్ళీ మనకు లిక్విడ్ రెడీ అయిపోతుంది. లైఫ్లో ఒకసారి మనం OWDC మనకి మదర్ కల్చర్ ఉంటే జీవితాంతం మనకు ఉన్నట్టే అనమాట. ఇదొకటి హ్యాపీ కదా మనకి. ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం, ఇచ్చిద్దాం మొక్కలకి.
అండి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా మొక్కలకైతే మనం మంచిగా ఫర్టిలైజర్ ఇచ్చేద్దాం. దీన్ని అయితే మాత్రం నేను ఎప్పుడైనా కూడా ముందు రోజు వాటరింగ్ చేసిన తర్వాత మరుసటి రోజు ఇస్తూ ఉంటాను. ఎందుకంటే మనకి మొక్కలకి ఇచ్చేటప్పుడు మట్టిలో కొంచెం మాయిశ్చర్ ఉండాలండి, అంటే చిన్న తడి శాతం ఉండాలన్నమాట. పూర్తిగా ఎండిపోయిన దాని మీద ఇచ్చాము అనేసి అంటే సరిగా తీసుకోలేదండి. మొక్క సైడ్ నుంచి మనకి ఎండిపోయి ఉందంటే మట్టి మన పోయగానే అబ్జర్వ్ చేసుకోలేదు, కింద కారేస్తూ ఉంటుంది.
మట్టి అబ్జర్వ్ చేసుకోవాలి, వేర్ల ద్వారా తీసుకోవాలి, అన్నీ జరగాలి అనేసి అంటే కొంచెం తడి ఉండాలన్నమాట. మనం ఏమనుకుంటామంటే మొక్కలకి బాగా చక్కగా బాగా ఎండిపోయిన తర్వాత బాగా ఇస్తే ఎక్కువ వాటరింగ్స్ మళ్ళీ 2 రోజులు ఇవ్వట్లేదు కొంతమంది చాలా అలా అనుకుంటారు. కానీ అలా చేయకూడదండి. బాగా ఎండిపోయిన దాకా ఉంచేసి ఎక్కువ వాటరింగ్ ఇచ్చేస్తే మళ్ళీ 2 రోజుల వరకు ఏమి ఇవ్వకూడదు అనేసి అంటే అది కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే మనకు కూడా బాగా ఆకలిగా ఉంచి 2 రోజులు భోజనం పెట్టకుండా ఒకేసారి ఎక్కువ భోజనం పెడితే మనం తినలేం కదండి. సేమ్ టు సేమ్ అంతే అనమాట. అండ్ మన పూట పూటకి తింటుంటే మనకి ఎలాగ ఆకలి తీరి ఆరోగ్యంగా ఉంటున్నామో మొక్కలు కూడా అంతేనండి. అలాగని పూట పూటకి మనం మొక్కలు నీళ్ళు ఇవ్వక్కర్లేదు. మనకు పూటకు ఒకసారి తింటే వాటికి రోజుకి ఒకసారి అలాగా. ఇప్పుడు చలికాలం వచ్చిందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ చామంతి మీకు చూపించాలనుకుంటున్నాను, ఎంత బాగుందో, త్రిబుల్ కలర్ అండి. అయితే మొక్కలకు మాత్రం ఏ రోజుకి ఆ రోజు వాటరింగ్ ఇస్తూనే ఉంటాయి. ఇప్పుడు బాగా మంచు పడి చల్లగా ఉండి ఎక్కువ తడి ఉందంటే మాత్రం ఒకరోజు గ్యాప్ ఇచ్చి మరుసటి రోజు పోయొచ్చు. కానీ పూర్తిగా ఎండిపోయిన దాకా మాత్రం ఎప్పుడు మొక్కలు ఉంచకూడదు, పాపం సఫర్ అవుతాయి. అలాగే మనం ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు కూడా చిన్న మాయిశ్చర్ ఉండాలండి మొక్క మట్టిలోని, అప్పుడు ఇస్తేనే బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది, ఒకటి చూసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ నీరు ఏ ఏ మొక్కలకి ఇవ్వచ్చు ఏంటి అనేది మాత్రం చక్కగా మనం అన్ని రకాల మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. ఓడబ్ల్యూడిసి వేసాం కదా, అన్ని మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు, ఏం కదా. కూల్ డ్రింక్ తలకి ఎఫెక్ట్ ఏదున్నా కూడా ఓడబ్ల్యూడిసి కూడా కలిపి ఇచ్చాం కాబట్టి ఏమీ అవ్వదు. మనమే మన కడుపులోకే తాగేస్తున్నాం, అలాంటి మట్టికి మనం మట్టికి ఇస్తున్నాం, మట్టి తీసుకొని మొక్కకి అందిస్తుంది, మొక్క నుంచి వేర్ల ద్వారాగా మొక్కకి తర్వాత క్రాప్కి వెళ్తుంది అనమాట. కాబట్టి చక్కగా మనం ఇంట్లో మిగిలిన ఇలాగే ఇలాంటి వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా మనం ఇచ్చుకుంటే మొక్కలకి సరిపోతుంది అనమాట. అయితే అసలు మా మొక్కలకి ఇంత క్రాపు డైలీ నేను హార్వెస్ట్లు చేయడానికి గల కారణం మీరు డైలీ నా వీడియోలు ఫాలో అవుతూ ఉంటే తెలుస్తుంది ఫాలో అయ్యేవారికి. ఎందుకంటే నేను ఈ మధ్య అయితే ఎక్కువగా గోకృపామృతము, ఓడబ్ల్యూడిసి ఎక్కువగా వాడుతున్నాను. అంటే వారానికి ఒకసారి అది ఏది ఇచ్చినా కూడా ఇది మిక్స్ చేసి ఇస్తున్నాను అనమాట. దానివల్ల కూడా నాకు మొక్కలు చాలా పచ్చగా ఆరోగ్యంగా గ్రీన్గా అయితే మాత్రం అనిపించింది నాకు ఫీలింగు. నాకు కొన్ని మొక్కలు అయితే పాడైపోయినాయి, ఇంకొచ్చిన తీసేద్దాం అనుకున్నాం, చిక్కుడు అవన్నీ కూడా బాగానే అయిపోయినాయి అనుకున్నాం. కానీ ఇవి ఇచ్చిన తర్వాత మళ్ళీ కొత్త చిగురులు స్టార్ట్ అయ్యాయండి. కొత్త చిగురులు స్టార్ట్ అయ్యి మళ్ళీ క్రాప్ కూడా స్టార్ట్ అవుతుంది. మీకు అది కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇంకా నేను ఎప్పుడో జూన్లో జూలైలో పెట్టుకున్న మొక్కలు కదా, ఇంకా లాస్ట్కి వచ్చేసింది క్రాప్ అనుకున్న టైంలోని ఈ ఫర్టిలైజర్స్, లిక్విడ్స్, ఓడబ్ల్యూడిసి, గోకృపామృతము, నెక్స్ట్ ఇంకా మిగతా ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఏది ఇచ్చినా కూడా వీటిలో కలిపిస్తున్నాను కాబట్టి రిజల్ట్ అయితే చాలా మంచిగా ఉందండి. కాబట్టి ఆ 2 డ్రమ్ములు మీరు ఎప్పుడు రెడీగా గార్డెన్లో ఉంచుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మన మొక్కలకైతే మంచి లిక్విడ్ ఇచ్చాము, అలాగే ఇంకా మనకి హార్వెస్ట్ కూడా చేసేద్దాము. ఇక్కడ 2 ములక్కాళ్ళు అటు ఉన్నాయండి, సాంబార్ చేసేసుకుందాం చక్కగాను. 2 ములక్కాళ్ళు ఉన్నాయి, కోసేసాను. ఇంకా ఆ 2 ఇంకా పెరుగుతాయి అనుకుంటే ఇంకా పక్క క్రాప్ పెరగదు. చూసారు కదా, ఇవన్నీ కూడా కొత్త చిగురులు స్టార్ట్ అయ్యాయండి. అసలు ఇంక పాత మొక్కలు అయిపోయినాయి అనుకున్న టైంలోని కొత్త చిగురులు స్టార్ట్ అయ్యాయి, చక్కగా క్రాప్ కూడా స్టార్ట్ అయింది, పువ్వులు కూడా పూత కూడా వచ్చిందండి, పూత కాత అన్నీ బాగుందనమాట. అయితే నేనేమనుకున్నాను, చక్కగా ఇంకా వాళ్ళు మార్చి ఏప్రిల్ వరకు చిక్కుడుకాయలు రావచ్చేమో, కొత్త చిగురు స్టార్ట్ అయింది అంటే అలాగే అనిపించింది నాకు. ఇవి చూసారా చక్కగాను బ్లాక్ చిక్కుడులాగా ఉంటుంది కానీ గ్రీన్ కాంబినేషన్తో డబల్ కలర్లో పెద్ద చిక్కుడు అనమాట, పెద్ద సైజు వస్తాయి ఇవి.
మార్కెట్లో హైబ్రిడ్ చిక్కుడు అంత వచ్చింది, కానీ ఇది కూడా దేశవాళీ వెరైటీనే. చక్కగా నాకైతే పేను బంకతో చాలా ఇబ్బంది పడ్డాను కదండి. దీనికి గోమూత్రం స్ప్రే చేశాను, పుల్ల మజ్జిగ స్ప్రే చేశాను, పచ్చిమిర్చి వెల్లుల్లి ద్రావణం కూడా స్ప్రే చేశాను. వెంట వెంటనే చేసేసరికి మంచిగా రిజల్ట్ వచ్చింది. ఏదో ఒక ద్రావణం చేసి చూస్తే తగ్గదండి. శుభ్రంగా వాటర్తో కడిగి మళ్ళీ ఇలా లిక్విడ్స్ వారం వారం ఇస్తున్నసరికి దెబ్బకి అసలు ఇప్పుడు నాకు పేను బంక ఎక్కడైనా చూద్దామన్నా కూడా ఎక్కడ ఒక్కటి కూడా లేదనమాట. ఈ విధంగా మనం ఏంటంటే ఏదో ఒకటి చేస్తూ ఉంటే మాత్రం రిజల్ట్ బాగుంటుందండి. ఏమీ చేయకుండా వచ్చిన తర్వాత ఏదైనా తెగుళ్ళు వచ్చిన తర్వాత మాత్రం మనం కంగారు పడిపోయినా కూడా అసలు దానికి లాభం ఉండదండి. కాబట్టి రోజు చెక్ చేసుకుంటూ ఈ విధంగా చేస్తే సరిపోతుంది. చిక్కుడుకాయలు కొన్ని లేతగా ఉన్నాయి, కొన్ని కోయడం లేదు, కొన్ని ముదురుగా ఉన్నవి. అవే అంటే ముదరడం అంటే ఎక్కువ ముదిరిపోకుండా మనం కాయను పట్టుకోగానే లోపల పిక్క చేతి తగులుతుంది, ఆ టైంలో బాగుంటుంది. అలా ఎక్కువ ముదిరిన స్కిన్ మనకు ఉండదు, స్కిన్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, పిక్కల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. రెండు కలిపి మనం తినాలనుకుంటే యావరేజ్గా మిడిల్లో ఉండాలి ఆ చిక్కుడుకాయలు ఎప్పుడు కూడాను. ఇక్కడ దొండకాయలు కూడా ఉన్నాయండి. అసలు ఈరోజు హార్వెస్ట్ ఏవేవి ఉంటే అన్నీ కోసేద్దామని అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేతి పేరు ఒకటి ఉంది. చక్కగా చూడగా నాకు రోటి పచ్చడి గుర్తొస్తూ ఉంటుంది అనమాట. చాలా చక్కగా వాడతాను నేనైతే రోటి పచ్చడి. డైలీ మాకు డైలీ ఒక కూర, ఒక రోటి పచ్చడి కానీ ఒక రసం కానీ ఉంటుందన్నమాట. ఆ విధంగా ఇప్పుడైతే దీన్ని అయితే నేను రోటి పచ్చడి చేయడానికైతే తొక్కతో కలిపి చేసేసుకోవచ్చు కాబట్టి నేతి బీర ఒకటే కోస్తున్నాను, మిగతా అన్ని చిన్న చిన్న ఉన్నాయి. ఇలా మనం చెక్ చేసుకుంటే ఏవేవి హార్వెస్ట్లు ఉంటే అవన్నీ చేసుకుని అప్పుడు మనం రెసిపీస్ ప్లాన్ చేసుకుందాం అనేసి నేను వస్తున్నాను. ఎందుకంటే మనకి మిద్దె తోట అమ్మ ఏదిస్తే, ప్రకృతి ఏదిస్తే ఆ రోజు అయ్యే రెసిపీస్ కదా మనం ప్లాన్ చేసుకునేది. అవి కూడా మీకు వీడియోలో చెప్తూనే ఉంటాను. ఇక్కడ దొండ చెట్టు అండి, దొండపాదు. దీనికి ఎప్పుడు కూడా చూడండి లేత లేతగా ఎంత బాగా వస్తున్నాయంటే కాయలు. ఎప్పుడు ముదురాకులన్నీ తీసేస్తూ ఉండాలి. అలాగే దీనికి పండాకులు ఉంచకూడదు, త్వరగా దీనికి తెగులు ఎక్కువ వస్తుంది. దొండపాదికి ఆకు మీద బూజు తెగులులాగా వస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా ముదురాకులు తీసేయాలి. ఏ వచ్చినా కూడా మనం ఏం కంగారు పడకుండా మొత్తం ఆకులన్నీ తీసేస్తూ ఉంటే మళ్ళీ కొత్త చిగురులతోని కాపు బాగా వస్తుంది. అదే దొండ తాలూకు సీక్రెట్. అలాగే మీకు ఓడబ్ల్యూడిసి మాత్రం కొంచెం వారంకి ఒకసారి 10 రోజులకి ఒకసారి వాడుతూ ఉండండి. నెక్స్ట్ నేనేంటంటే మధ్య మధ్యలో అలాగనే కంటిన్యూగా వేయకుండా ఒకసారి ఓడబ్ల్యూడిసి ఇచ్చారంటే, ఒకసారి జీవామృతం ఇచ్చారంటే, ఒకసారి గోకృపామృతం ఇస్తూ, ఒకసారి ఇంకా గాను చెక్కలు నూనె ఇస్తూ, తర్వాత కడుగు నీళ్ళు ద్రావణం ఇస్తూ, అలా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ వెళ్తుంటే వాటి కూడా టేస్ట్లు ఎంజాయ్ చేస్తాయండి మొక్కలు. టేస్ట్లు ఎంజాయ్ చేస్తాయి. మనం ప్రేమగా వాటిని చూసుకోవడం వల్ల మనల్ని ఇష్టపడతాయి. మనం వాటిని ఇష్టపడితే మనల్ని అవి ఇష్టపడతాయి. మన మనసును కూడా గ్రహిస్తాయండి. మనం ఎంత ఇష్టంగా వాటిని ఒక ఫ్యాషన్గా పెంచుతున్నామా లేకపోతే ఇష్టంగా పెంచుతున్నామా, ఏదో మొక్క పెంచాంలే కూరగాయల కోసం పెంచుతున్నామా అన్నట్టుగా కాకుండా అసలు మొక్కల్ని మనం ఎంత ఇష్టపడితే అవి అంత చక్కగా అవి చక్కగా కాపు వస్తాయండి. మాకైతే మాత్రం హైట్ పందిర్ల వల్ల ఎప్పుడు ల్యాడర్ వేసుకుని కోస్తూ ఉంటానని చెప్తుంటాను కదా. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మాత్రం మాకు ఈ హైట్ పందిర్లు ఎందుకు ఇలా పెట్టామంటే కింద పార్కులో వాకింగ్ అది చేసుకోవడానికి. కానీ ఈ పందిర్లు కాకుండా కొంచెం నిలువు పందిర్లు మనకి పిట్టగోడ పక్కన వేసుకుంటే ఈ శ్రమ ఉండదు మీకు. కాబట్టి మాకైతే మాత్రం ఇలాగ వేసుకున్నాం. ఇక్కడ ఓ రకం చిక్కుడు చూసారా, తెల్ల చిక్కుడు.
తెల్ల బద్ద చిక్కుడు, బల్ల చిక్కుడు అంటారు. వెడల్పుగా ఉంటుంది, గింజ తక్కువ ఉంటుంది, స్కిన్ ఎక్కువ ఉంటుంది అనమాట దీనికి. ఆ విధంగా అనమాట. చూసారు కదా, ఇలా ఉంటుంది, వెడల్పు ఎక్కువ ఉంటుంది అనమాట. అందులో పిక్క కూడా ఉంటుంది, చాలా బాగా. కూర కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఇవి కొన్ని వచ్చాయి, కనుపు చిక్కుడు కొన్ని వచ్చాయి, డబల్ కలర్ చిక్కుడు కొన్ని చూపించాను. అలాగా మనం అన్ని రకాలు పెట్టుకుంటాం కాబట్టి హ్యాపీ హ్యాపీగా చక్కగాను ఏవో ఒకటి వస్తూ ఉంటాయి అన్నమాట. ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. చిక్కుడు పాదికి వాటరింగ్ అయితే మాత్రం మంచిగా ఉండాలండి. అలాగే చిక్కుళ్ళు, దొండకాయలు రెండింటికి కూడా వాటరింగ్ మంచిగా ఉండాలి. మొక్క ఎండిపోయిందంటే మాత్రం పూత తగ్గిపోయారు, పూత రాలిపోద్దండి. పూత ఎప్పుడైనా సరే మంచిగా నిలబడాలంటే మరీ ఓవర్ వాటరింగ్ అయినా పూత రాలిపోద్ది, లో వాటరింగ్ అయినా పూత రాలిపోద్ది. పూత టైంలో మాత్రం మాయిశ్చర్ కంటిన్యూ అవుతూ ఉంటే మనకి ఎప్పుడు రెగ్యులర్గా కూరగాయలకు ఇబ్బంది లేకుండా ఉంటాయి. అది వంగ అవ్వచ్చు, బెండ పర్వాలేదు తట్టుకుంటుంది, కానీ వంగ, తర్వాత టమాటో, ఈ చిక్కుడు ఇవన్నీ కూడా ఎక్కువ ఓవర్ వాటరింగ్ అయినా కూడా వదిలేస్తాయి, పువ్వులు పడిపోతాయి అన్నమాట. మనకు కాత ఉండదు, ఇంక పువ్వులు రేవు అంటే కాత ఉండదు. ఒక్కొక్క దొండకాయ భలే బలంగా వచ్చిందండి. ఇలా సేంద్రియ పద్ధతిలో పండించుకున్న కూరగాయలు తింటే ఇంక మనకు అసలు ఆరోగ్యానికి చాలా మంచిది, అందులో పోషకాలు మెండుగా ఉంటాయి. కాబట్టి మనం హ్యాపీ హ్యాపీగా ఎంతో కొంత గార్డెనింగ్ చేయమని ప్రతి ఒక్కరికి నేను బ్రతిమాలుతూ ఉంటాను. ఇది చేయడం వలన మనకి హెల్త్ బెనిఫిట్స్ అవన్నీ మనం ఎప్పుడు మాట్లాడుకుంటున్నవే. అయితే అసలు ఏంటంటే అసలు ఫస్ట్ స్టార్ట్ చేసే వరకే మనకి భయం, స్టార్ట్ చేశాక ఇంకా దూసుకెళ్ళిపోతూ ఉంటాం. దానికి కారణం వీడియోలు చూస్తూ ఉండాలి మెయిన్. ఇలా సీనియర్స్ అనుభవాలు పెడుతూ ఉంటారు కదా. ఇప్పుడు నేను కూడా అనుభవాలన్నీ యూట్యూబ్లో పెడుతున్నాను కదా, ఏ పంటలు ఎలా వేసుకోవాలి, ఎలా కోసుకోవాలి, ఎలా చేయాలి, ఇప్పుడే ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, సాయిల్ మిక్స్ ఎలా చేసుకోవాలి, ప్రతిదీ కూడా నేను వీడియో రూపంలో పెడుతున్నాను. కాబట్టి చక్కగా హ్యాపీగా మనం మంచిగా చేసేసుకుంటున్నాం. అలాగే అది అలాంటివి చూస్తూ ఉంటే మనకి ఇంట్రెస్ట్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి నేను గార్డెనింగ్ వీడియోలు తప్ప నేను సెల్లో ఇంకేమీ చూడనండి. అలాగే మన వీడియోలు కూడా మనకు చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టేస్తుంది, ఎడిటింగ్ ఇవన్నీ చేసుకోవడానికి. అలాగా మిగతా ఇంకా చూడడానికి పెద్దగా టైం సరిపోదు. న్యూస్ మాత్రం ఎక్కువ కవర్ చేస్తూ ఉంటాం, న్యూస్ ఎక్కువ చూస్తుంటాము. అలాగే ఇంకా ఇదంతా కూడా చిక్కుడేనండి. మొత్తం నేను ఊరెళ్ళి వచ్చేసరికి చిక్కుడు చాలా చాలా ఎక్కువగా వచ్చిందనమాట. అందుకు ఈరోజు అయితే బుట్ట నిండిపోయేలాగా ఉంది. హార్వెస్ట్ మాత్రం చాలా ఎక్కువగా వచ్చింది. చిక్కుడుకాయల్లో కూడా అన్ని రకాలు ఉన్నాయి కదండి. అందులో నేను ఏం చేస్తానంటే లేతవన్నీ చూసి ముదిరికాయలు కోస్తూ లేతకాయలు మాత్రం మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ హార్వెస్ట్కి ఉంచుతున్నాను. ఎందుకంటే ఎక్కువ ఒకే రోజు కోసేసినా కూడా మనకి కూడా వండుకోవడానికి ఇబ్బంది. ఈ రోజు కోసే మాత్రం మేమే కదా, ఇంక ఫ్రెండ్స్ కూడా కూడా సరిపోయేలాగా ఉంది. ఇంకా ఎవరికైనా చుట్టాలకు కూడా ఇవ్వచ్చు మనం కొంచెం చిక్కుడుకాయలు. నేను ఎప్పుడు అంటుంటాను కదండి, మన హార్వెస్ట్లన్నీ మన బీర వంగ మనకే సరిపోతాయి తప్ప ఇంకెవరికి ఇవ్వడానికి అవ్వదు అని. ఎవరికైనా ఇవ్వడానికి ఏముంటాయి, ఆకుకూరలు ఉంటాయి. ఆకుకూరలు ఎక్కువగా ఇవ్వగలం అనమాట. ఆకుకూరలు చక్కగా ఇవ్వగలము. అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఈ చిక్కుడు చూసారా, రెడ్ చిక్కుడు ఎంత కలర్ఫుల్గా వచ్చిందంటే, ఈ రెడ్ చిక్కుడు ఇంకా కాపు అయిపోయింది, ఇంకా మొత్తం పేనుబంక పట్టేసింది, ఇంకా మా పనికిరాదు మొక్క అనుకున్నానండి. అనుకునేసరికి మళ్ళీ ఆ స్ప్రేలు అవి ఇస్తూ చక్కగా మళ్ళీ ఈ గోకృపామృతం ఇచ్చేసరికి ఎక్సలెంట్గా మళ్ళీ పచ్చగా మొక్క అంతా ఆకులు తొడిగి భలే వచ్చిందండి. అలాగే ఇంక పైపులను చూసారా, ఈ మొక్కలు వేయడం నేను చూసారు కదా, చక్కగా నారు పోసిన మొక్కలు చిన్న తీసుకొచ్చి ఈ విధంగా పెట్టాను. మంచిగా పెరిగి పూత కూడా పువ్వులు కూడా స్టార్ట్ అయిపోయి ఎంత అందంగా ఉన్నాయంటే ఫుల్ గార్డెన్లో ఈ రాణి కలర్ ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయండి. ఎక్కువ రోజులు కూడా ఉంటాయి కాబట్టి గార్డెన్కి మంచి అందాన్ని ఇస్తాయి. ఇందులో వైట్ పింక్ కూడా ఉంది, పాలకూర కూడా కొన్ని చోట్ల వేసాను, అది కూడా ఉన్నది. అలాగే ఇంకా మిగతా ఇక్కడ కూడా కొన్ని చిక్కుళ్ళు అయితే ఇక్కడ ఏ చిక్కుడు అనుకుంటున్నారు, ఇది వింగుడు బీన్స్, ఇవి కూడా కొన్ని వచ్చాయండి. ఈరోజు ఎన్ని రకాల హార్వెస్ట్లో చూశారు కదా. వింగుడు బీన్స్ కూడా చాలా లేతగా భలే గ్రీన్ కలర్లో కలర్ఫుల్గా ఉంటున్నాయండి కూరగాయలు మాత్రం. ఈ మంచు వలన మన ఇచ్చే ఫర్టిలైజర్స్ వలన కలర్ఫుల్గా గ్రీన్గా ఉంటున్నాయి అనమాట. అంటే దానికి ఏ కలర్ ఉంటే ఆ కలర్ నిండుగా మెరుస్తూ కనిపిస్తుంది అనమాట. మెరూన్ ఉంటే మంచి మెరూను, గ్రీన్ అయితే మంచి గ్రీను అలా అనమాట. ఇక్కడ ఇవన్నీ కూడా నేను విత్తనాలు ఉంచేసాను. వింగడ్ బీన్స్ నెక్స్ట్ ఇయర్కి విత్తనాలు ఉంచేసాను. ఈ వింగడ్ బీన్స్ కూడా మనకి వింటర్ క్రాపేనమాట. ఇప్పుడు తప్పితే మామూలు ఎండాకాలం అయితే రాదు. ఇంత లేతగా ఉన్నప్పుడు కోసుకుంటే తప్ప మిగతా అయితే తినలేము అసలు. ఆ కూర ఇంట్లో వాళ్ళు కూడా తినరు, అంటే టేస్ట్ తక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ కంటెంట్ వలన అలా ఉంటుంది అనమాట.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతవరకు మంచిగా హార్వెస్ట్ మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇచ్చుకున్నాము, హార్వెస్ట్ చేసుకున్నాము. అసలు ఎంత హార్వెస్ట్ రావడానికి కారణాలు కూడా మనం చక్కగా హార్వెస్ట్ చేస్తూ మాట్లాడుకున్నాము. చూడండి ఎన్ని రకాల చిక్కుళ్ళు ఎలా వచ్చాయో. ఇప్పుడు కంటే హార్వెస్ట్ రెడీగా ఉన్నాయి తప్ప మిగతా ఇంకా వేరే రకాలు చాలా ఉన్నాయండి. ఇదిగోండి చక్కగా రెడ్ చిక్కుడు, ఇది ఎంత బాగుందో పొట్టిగా, ఇలా దేశవాళీ వెరైటీస్ అండి ఇవన్నీను. అలాగే ప్యూర్ వైట్ చిక్కుడు అండి ఇది, చూసారా రెడ్ వైట్. అలాగే ఇది కాంబినేషన్ రెడ్ గ్రీన్ కలిపి అనమాట. ఇది గ్రీను రెడ్ కాంబినేషన్ చాలా పెద్దగా పెరిగాయండి ఈ మాత్రం చాలా చక్కగాను. ఇవన్నీ కూడా కాంబినేషన్ డబల్ కలర్ చిక్కుడు అనమాట ఇవి. అలాగే ఇది ఫుల్ గ్రీన్, ఇది కూడా దేశవాళీ వెరైటీస్, హైబ్రిడ్ రకాలు ఏం కాదండి. మన టెర్రస్ మీద చక్కగా మనం మంచిగా ఇలా దేశవాళీ వెరైటీస్ అన్నీ మనం పండించుకోవచ్చు. ఈ 4 రోజులు అండి చిక్కుడుకాయలు, తర్వాత మళ్ళీ చిక్కుడుకాయలు ఉండవు, అప్పుడు లాంగ్ బీన్స్ అవన్నీ పెట్టుకుంటాం మనం. ఇప్పుడు వెరైటీస్ అయితే ఇవన్నమాట. బుట్ట నిండిపోయింది చూసారా. ప్రతిరోజు కూడా మనం హార్వెస్ట్ చేస్తూ ఏదో ఒకటి పట్టుకుని దిగుతాము. అలాగే కొద్దిగా వచ్చే దొండకాయలు ఇవి కొంచెం ఉంచుతాను, ఇంకా లేతకాయలు కొన్ని ఉన్నాయి, అవి నేను నెక్స్ట్ హార్వెస్ట్ చేసినప్పుడు ఇవి కలిపి కూర చేసుకోవచ్చు. చక్కగా రోటి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఈ గ్రీన్ కలరు ఇది నేతి బీర, అలాగే వింగుడు బీన్స్. వింగుడు బీన్స్ అయితే మరి చెప్పక్కర్లేదండి, లేతగా ఇలా అంటే ఇరిగిపోతున్నాయండి చూసారా ఎంత లేత కోస్తున్నప్పుడు కూడా ఇలా ఇరిగిపోతున్నాయి. ఈ స్టేజ్లో ఉంటే మాత్రం చాలా చక్కగా భలే ఉంటుంది కూర, ఫ్రై చేసుకోవచ్చు, కొబ్బరి కూర వేసి కూర కూడా చేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది. అన్ని చిక్కుళ్ళలాగే అసలు మాకు మార్కెట్లో దొరకని వెరైటీ అనమాట ఇది. చూసారు కదా బుట్టంతా ఇన్ని రకాల చిక్కుళ్ళతో నిండిపోయింది. అయితే ఒక చిన్న విషయం, ఇన్ని రకాల చిక్కుళ్ళు కూడా మీరేంటంటే
కలిపి వండుకోవచ్చండి. కలిపి వండొచ్చా వండకూడదా అని మీకు డౌట్ ఉండొచ్చు. 2-3 రకాల చిక్కుళ్ళు చక్కగా కలిపి వండుకోవచ్చు, ఎన్ని రకాల చిక్కుళ్ళైనా కలిపి వండుకోవచ్చు. అలాగే వింగుడు బీన్స్ నేను చిక్కుడు కూడా కలిపి కూర చేశాను. కానీ మీరు ఒకటి చూసుకోవాలి ఏంటంటే లేత ముదురు. ఇప్పుడు ఇది లేత వేసి ఈ కాయలు ముదురు వేసామనుకో రెండు కలిపి ఉడకవు, అది పచ్చిగా ఉండిపోతుంది, ఇది ఎక్కువ ఫ్రై అయిపోద్ది అనమాట. అందుకు అలా కొంచెం చూసుకొని వండుకోవాలి తప్ప కలిపి వండకూడదు అనేది ఏం లేదు. చక్కగా కలిపి వండుకోవచ్చు. ఈరోజు చక్కగా ఈ రోజుకి రేపు కూడా నాకు చిక్కుడు వెరైటీస్ సరిపోయేలాగా ఉన్నది. మంచిగా ఒక రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు కాంబినేషన్ గాను. ఇంకా మనం గార్డెన్లో వామాకు మునగాకు ఏవటి పట్టుకెళ్ళి రసం చేసుకుంటాం కదా, ఇంకా మంచిగా ఉంటుంది కాంబినేషను. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీ ఎప్పుడైనా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫస్ట్ సారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని మీకు నోటిఫికేషన్కి రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ నోటిఫికేషన్కే వస్తాయన్నమాట. అలాగే మరి కొంతమంది మా ఫ్రెండ్స్కి మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. గార్డెనింగ్ ఫ్రెండ్స్, కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి మాత్రం మన వీడియో షేర్ చేస్తే వాళ్ళు ఈజీ గార్డెనింగ్ ఎలా చేసుకోవాలి, ఎలాగ ముందుకు వెళ్ళాలనేది వాళ్ళకి డౌట్స్ క్లియర్ అవుతాయి అనేది నా అభిప్రాయం అనమాట. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.